మనం ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బీజాపూర్ జిల్లా బట్టిగూడెం అనే గ్రామానికి అయితే వెళ్తున్నాం. అది మొత్తం కూడా మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యుడు, దండకారణ్య స్పెషల్ కమిటీ కార్యదర్శి మాద్వి హిడ్మాకు సంబంధించినటువంటి ప్రాంతం. అక్కడ పొలిట్ బ్యూరో, గతంలో 2023లో చనిపోయిన పొలిట్ బ్యూరో సభ్యుడు కటకం సుదర్శన్ జ్ఞాపకార్థం అయితే ఒక భారీ స్తూపాన్ని అయితే నిర్మించారు. దాంతోపాటుగా ఒక ట్రైనింగ్ సెంటర్ను కూడా అక్కడైతే పెట్టారు. గత కొద్ది రోజుల క్రితం అయితే కోబ్రా బలగాలు ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ ట్రైనింగ్ సెంటర్ని అయితే కూల్చివేశాయి. అలాగే ఆ స్తూపాన్ని కూడా కూల్చే ప్రయత్నం చేశారు, కానీ అది చాలా భారీ ఆకారంలో నిర్మించడంతో అది వాళ్ళు కూల్చలేకపోయారు. ప్రస్తుతానికైతే మనం ఆ ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. చాలా రిస్క్ అయిన ప్రాంతం అది, ఎప్పుడు నక్సల్స్ కదలికలు ఉండే ప్రాంతం. మనం కేవలం అక్కడ ఏముంది, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటనేది వివరించడానికి మాత్రమే మనమైతే ఆ ప్రాంతానికి అయితే వెళ్తున్నాం. ప్రస్తుతం అయితే ఆపరేషన్ కగార్ అయితే జరుగుతోంది. దండకారణ్యంలోని ఎక్కడ చూసినా బలగాలే కనిపిస్తున్నాయి. దాంతో పాటుగా ఐఈడీల భయం అయితే ఎక్కువ ఉంది. ఇప్పుడు మేము వెళ్ళే ప్రాంతంలో కూడా ఐఈడీలు ఉంటాయేమన్న కొంత భయం అయితే మమ్మల్ని ఉంది. నాతో పాటు వినోద్ కూడా ఉన్నాడు, ఒక్కసారి చూడొచ్చు. ప్రజెంట్ మేము ఇంకా బట్టిగూడానికి దగ్గరలో ఉన్నాం. ఒక 2-3 కిలోమీటర్లు అయితే ఆ ప్రాంతానికి అయితే వెళ్తాం. చాలామంది అక్కడ ప్రాంతం పరిస్థితి బాగాలేదు అని చెప్తున్నారు, కానీ మనం అక్కడ ఏముంది తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా మనమైతే ఆ ప్రాంతానికి అయితే బయలుదేరడం అయితే జరిగింది. చుట్టూరు మొత్తం కూడా గుట్టలు, కొండలు మనకు కనిపిస్తున్నాయి. కనీసం రహదారుల వెంట ఒక్క మనిషి కూడా ఎవరు లేరు. ఈ ప్రాంతం మొత్తం కూడా ఒకప్పుడు మావోయిస్టులతో నిండిపోయిన ప్రాంతం. వాళ్ళు ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో సంచరించే వాళ్ళు. ఇప్పుడు ఆపరేషన్ కగారు జరుగుతున్న నేపథ్యంలోని, వరుస లొంగుబాట్లు జరుగుతున్న నేపథ్యంలోని ఈ ప్రాంతం మొత్తం కూడా నిర్మానుష్యంగా ఉంది. అయితే మనం వెళ్ళే ప్రాంతంలోని హిడ్మాకు సంబంధించిన ప్రాంతం కాబట్టి కొంత డేంజరస్ ప్రాంతం అనే చెప్పుకోవాలి. ఎందుకనంటే వాళ్ళ హై సెక్యూరిటీగా బలగాలు ఏమన్నా వస్తారనే కొన్ని ల్యాండ్ మైన్లు కూడా పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం ఆ ప్రాంతానికి ఇంకా కొంచెం దగ్గరలోనైతే ఉన్నాం. మొత్తం మేము నెక్స్ట్ వీడియోలో మీకు నేను ఆ ప్రాంతం, అక్కడ ఉన్నటువంటి స్తూపాలు అనేది మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను.